ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే దాదాపు ఎంఆర్ఓలు ట్రాన్స్ఫర్ అయ్యి పది పదహైదు రోజులు అవుతూ ఉంది ఇంతవరకు రాయదుర్గంలో ఎంఆర్ఓ గారు విధులకు హాజరు కావడం అనేది జరగలేదు దీనిపైన చాలా అనుమానాలకి తావు తీస్తూ ఉంది ఎందుకప్పంటే అలెగ్జాండర్ గారు యాడికి నుంచి రాయదుర్గానికి ట్రాన్స్ఫర్ కావడం ప్రజలకి అందరికీ తెలుసు అలెగ్జాండర్ గారు ఎంఆర్ఓ గారు మాకున్న అవగాహన మేము ఆయన్ని చూడ చూడబట్టి కొన్ని సంవత్సరాలు అవుతుంది మధ్యతరగతి కుటుంబానికి కానీ బీదలకు కానీ అండదండగా ఉండే వ్యక్తి ఒక నీతి నిజాయితీ పరుడు రాయదుర్గం రావడం చాలా సంతోషకరమనేసి నేను కలెక్టర్ గారు ఉత్తర్వులు జారీ చేసినప్పుడు అనుకున్నా కాకపోతే ఆయన నియామకం అనేది కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చిన ఇప్పటి వరకు ఆయన ఈరోజు వరకు విధుల్లో జాయిన్ అనేది కాలేదు దీని వెనుక ఏంటి అంతరాయం ఏం జరుగుతుంది దీని వెనుక రాజకీయ ఒత్తుళ్ళ మరి ఇతర ఏదైనా ఉన్నాయా అనేది బహుజన్ సమాజ్ పార్టీకి అర్థం కావడంలే గతంలో అనేకమైన అన్యాయాలు అక్రమాలు ఎంఆర్ఓ ఆఫీసులో జరిగినాయి ఈ విషయాన్ని కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం దీనిపైన ధర్నాలు చేసినాం జగనన్న లేవుట్ల పైన జరిగిన అక్రమాలు ప్రతి ఒక్కటి మేము కలెక్టర్ గారి దృష్టికి కానీ గతంలో ఎలక్షన్లో ఉన్న వచ్చిన ఎంఆర్ఓ చిట్టిబాబు గారి దృష్టికి కానీ వీళ్ళ దృష్టికి అయితే మేము తీసుకెళ్ళినాం అంటే అలాంటి అన్యాయాలు అక్రమాలు ఇలాంటి ఆఫీసర్స్ వస్తే బయటపడతాయా లేకుంటే ఇంకేమైనా అవకతవకలు బయటపడతాయనే మరి లేదా రాజకీయ ఒత్తిడిలో అలాంటి ఆనెస్ట్ ఆఫీసర్స్ రావడం వల్ల ఇక్కడుండే గతంలో ఉన్న నాయకులకు కానీ ఇతరులకు ఎవరికైనా కానీ ఇబ్బందికరంగా ఉంటుంది అనే మాకైతే అర్థం కావడం లేదు దయచేసి చెప్తున్న నీతి నిజాయితీగా పనిచేసే ఆఫీసర్స్ అనేది రాయదుర్గానికి ఎంతో అవసరము అలాంటి ఆఫీసర్సు వస్తే మనము స్వాగతించాలి అలాంటి ఆఫీసర్లని రాజకీయంగా కానీ వాళ్ళకి ఏదో ప్రజర్తో కానీ అలాంటి ఆఫీసర్లను వదులుకోవడము రాయదుర్గం ప్రజలైతేనేమి ప్రతి ఒక్కరైతే తీవ్రంగా నష్టపోతారు బట్ ఇప్పుడు ఏం జరుగుతుందంటే గతంలో అవినీతి అక్రమాలకు పాల్పడిండే నాయకుల్నే మరీ పిలిపించుకొని వచ్చేసి తీసుకొచ్చి అదే ఫోర్స్లో పెట్టడం జరుగుతుంది నాకు తెలిసి మున్సిపాలిటీలో నిన్న ఇచ్చిండే నేను స్టేట్మెంట్ ప్రకారం కమిషనర్ వచ్చినాడు ఇంకా శానిటరీ ఇన్స్పెక్టరు అనే అనేక మంది అనేక మంది అనేక డిపార్ట్మెంట్లో ఒక ఒక మున్సిపాలిటీ అనేదే కాదు కానీ ఆల్ డిపార్ట్మెంట్స్లో అవినీతి పరులే వస్తున్నారని చెప్పేసి క్షుణ్ణంగా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది నేను చెప్పేది వాస్తవము మీరు కావాలంటే ఒక టూ మంత్స్ తర్వాత వేచి చూడండి రెండు తర్వాత గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్న అధికారులే టీడీపీ ప్రభుత్వంలో కూడా వస్తారు హండ్రెడ్ పర్సెంట్ ఆ అవినీతి అధికారులే టీడీపీ ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది అది ఎందుకు ప్రోత్సహిస్తూ ఉందో ఏంటో అనేది మాకు అర్థం కావడం లేదు ఒక్కసారి ఈ అవినీతి పనులని దయచేసి టీడీపీ ప్రభుత్వానికి రెండు చేతులు ఎత్తి నేను నమస్కరించి చెప్తున్నా ఈ అవినీతి పనుల్ని దూరం పెట్టి రాష్ట్రంలో మంది నీతి నిజాయితీగా పనిచేసే అధికారులు ఉన్నారు అలాంటి అధికారులని రాయదుర్గానికి వేయండి రాయదుర్గం డెవలప్ అవుతుంది ప్రజలకు ఎటువంటి సమస్య ఉండదు వాళ్ళ వర్క్ వాళ్ళు నీట్గా వచ్చి చేసుకోబోతారు అని చెప్పేసి ప్రభుత్వానికి ఎమ్మెల్యే గారికి ఇతర టీడీపీ నాయకులకు అందరికీ నేను పేరు పేరున నేను మనవి చేసుకుంటూ దయచేసి చెప్తున్నా మీరు అది కాదు అవినీతి పరులే రాయదుర్గానికి కావాలా అని అనుకుంటే బహుజన్ సమాజ్ పార్టీ ముందుగానే చెప్పా ఉద్యమ రూపంలో సమాధానం చెప్తుందని చెప్పేసి చెప్పిన ఎటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడినా గడతామని చెప్పేసి మీడియా పరంగా నేను తెలియజేస్తున్నా జై భీమ్ జై భారత్